అందరికీ నమస్కారం. ఖమ్మం జిల్లాలోని అతి పవిత్రమైన, అద్భుతమైన జీల చెరువు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చాం. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. స్వామి మహిమలు మీకు ఎప్పటికప్పుడు అందాలంటే. ఖమ్మం జిల్లా గుండెల్లో అడుగుపెడితే శాంతి, పవిత్రత మరియు భక్తి నింపిన ఒక దివ్యక్షేత్రం మనల్ని ఆహ్వానిస్తోంది. అదే జీల చెరువు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. పాదాల నుంచి మెట్లు మొదలుపెట్టే వరకు ప్రతి అడుగు ఒక దివ్యానుభూతి. చెరువువైపు నుంచి వీచే గాలి, స్వామి ఆలయ గోపురం కనిపించే ఆ క్షణం భక్తుడి మనసులో ఒక అద్భుతమైన శాంతిని నింపేస్తోంది. ఈ ఆలయం గురించి ఒక ప్రత్యేకమైన విశేషం. ఇక్కడి శ్రీవెంకటేశ్వర స్వామిని చిరంతన వరప్రసాది అని పిలుస్తారు. భక్తులు చెప్పుకునే మాటేమిటంటే, కోరుకున్న కోరినదానికంటే ఎక్కువగా ఇస్తాడు జీల చెరువు వెంకన్న. కొంతమంది భక్తులు చెబుతున్న ఒక అద్భుత మహిమ. జీల చెరువు నీటి దగ్గర కోరిక పెట్టి మెట్లు ఎక్కి స్వామిని దర్శిస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందట. జీవితంలో ఇబ్బంది, బాధ, ఆరోగ్య సమస్య ఏదైనా ఉన్నా ఈ స్వామి దగ్గర ఒకసారి మనస్ఫూర్తిగా మొక్కితే నెల రోజుల్లో మార్పు కనపడుతుందని భక్తుల నమ్మకం. మెట్లు ఎక్కుతూ స్వామి దివ్యరూపం దగ్గరపడే క్షణం మన హృదయం భక్తితో నిండిపోతోంది. అందుకే ఇక్కడి భక్తులు రోజూ ఉదయం మొదటి చూపు ఈ స్వామికిస్తే రోజంతా శుభం, శాంతి, విజయాలు వరితాయని నమ్ముతారు. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత, స్వామి ఆలయం చెరువు పక్కనే ఉండటంతో ఇక్కడి వాతావరణం ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంటుంది. చెరువు నీటి ప్రతిబింబంలో స్వామి గోపురం కనిపించే దృశ్యం చూసినవాళ్లు జీవితంలో మర్చిపోలేరు. ప్రతి శనివారం, ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడి స్వామివారి ధ్యానం, ఆరతి, దీపాలంకరణ నిజంగా చూడదగ్గ దివ్యోత్సవం. అందుకే భక్తులంటారు, తిరుమలలో వెంకన్న ఒకడు, జీల చెరువులో వెంకన్న ఒకడు. ఈ దివ్యక్షేత్రం మీకు నచ్చితే స్వామి ఆశీస్సులు మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చింది కదా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పవిత్రమైన దర్శనాలు, ఆలయ విశేషాలు మిస్సవ్వాలంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సర్వం శ్రీవెంకటేశ్వరస్వామి చరణారవిందార్పణమస్తు.